అసలు ఇంకా నా జీవితంలో ఇంకోసారి ఇది ముట్టనే ముట్టను ఇంకా. వామ్మో,
మంట పెట్టి సాగు.
మంట పెడితే మాడిపోతుంది, మంట పెట్టకు.
కొంచెం మంట.
ఇదేమో ఇక్కడ మొత్తం అతుక్కుపోయింది. బటర్ పేపర్కి అంత నెయ్యి పూసి మరీ పెట్టాను ఇక్కడ. ఈరోజు ఇంత అట్టర్ ఫ్లాప్ అవుతుందని అయితే అనుకోలే. యాక్చువల్గా నాకు ఇది రాదు. Hello everyone, good morning, welcome to my channel Sushmitha Ranga vlog. So ఈరోజు అయితే నేను మీ ముందుకు ఒక పల్లీల ప్యాకెట్తో వచ్చేసిన. సో ఈ పల్లీల ప్యాకెట్తో ఇప్పుడు నేను ఏం చేయబోతున్నా, మీరు చూసినట్టుగానే పల్లీ చిక్కు చేయాలనుకుంటున్నా. నేనైతే ఇది ఒకే ఒక్కసారి చేసిన, ఇంతకుముందు ఒక 1 year back ఏమో ఒక్కసారి చేసిన. సో ఈసారి మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం అనుకుంటున్నా. మంచిగానే వచ్చింది, కాకపోతే ఇట్లా పలకలు పలకలుగా స్క్వేర్ షేప్లో రాలే, ముద్దలు కట్టేసిన. అది ట్రై చేసి అది రాకపోతే అది వెంటనే కట్టేసేయాలన్నమాట హాట్గా ఉన్నప్పుడే. సో ట్రై చేసిన స్క్వేర్ షేప్లో రాలేదు, సో అందుకే ముద్దలు కట్టేసిన అనమాట. బాగా వచ్చింది. సో అందుకే ఈరోజు పల్లి చిక్కు చేద్దాం అనుకుంటున్నా, ఇది చాలా హెల్తీ కాబట్టి. సో దానికోసం నేను ఈ కప్పుతోటి 2 కప్పులు పల్లీలు తీసుకుంటున్నా. ఈ కప్పుతో 2 కప్పులు పల్లీలు అంటే చూడండి పెనం నిండా వచ్చేసాయి ప్యాన్లో మొత్తం. చాలా అవుతాయి, నాకు తెలిసి ఒక 50-60 దాకా అవుతాయి. సో ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇది ఇప్పుడు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలన్నమాట, బాగా దోరగా వేగేంత వరకు. సో ఈరోజు ఎందుకు ఇలా నేను చిక్కి చేయాలనుకున్నా అంటే, నార్మల్గానే ఇప్పుడు మా చిన్నోడికి హాలిడేస్ కదా, క్రిస్మస్ హాలిడేస్ అనమాట. సో మా చిన్నోడికి కూడా కొంచెం ఏమైనా తినడానికి స్నాక్స్ లాగా ఉంటే బాగుంటుంది అని చెప్పి ఇదిగోండి నిన్న ఈవినింగ్ ఇవి కూడా చేశాను. ఇవి గోధుమ పిండితో చేశాను అనమాట. వీటిని ఏమంటారంటే మా సైడ్ తుకిడీలు అంటారు, గోధుమ పిండితో చేస్తారు, చూపిస్తాను. చాలా ఈజీ, అంటే ఒక 2 hours పట్టింది నాకు ఇన్ని చేయడానికి. కేజీ గోధుమ పిండి ప్యాకెట్ అయిపోయింది. సో ఇవి కూడా ప్యూర్గా మా చిన్నోడి కోసమే చేసిన. బయట ఫుడ్ నేను పాపకు అలో చేయట్లేదు అస్సలు, ఎందుకంటే స్టమక్ పెయిన్స్ అవి ఇవి వస్తాయి కదా, బయట ఏ ఆయిల్ వాడతారో కూడా తెలియదు. సో that మా చిన్నోడి కోసం చేశాను అనమాట. అందుకని నిన్న ఇవి చేశాను, ఈరోజు ఇది చేద్దాం అనుకున్నా పల్లి చిక్కి. మళ్ళీ రేపు ఇవే నేను తీయగా చేస్తా. ఇదైతే హాట్ అనమాట. ఇందులోకి గోధుమ పిండిలోకి మనము కారం, వాము, ఉప్పు వేసుకొని చేసింది ఇది. సో ఇదే గోధుమ పిండిలోకి మనం బెల్లం వాటర్ వేసి కలుపుకుంటే అది తీయగవుతాయి అనమాట. సో చక్కెర పాకం ముంచేది అట్లా ఏం లేదు, జస్ట్ గోధుమ పిండిని మనం తడుపుతాం కదా వాటర్ తోటి, ఆ వాటర్ బెల్లం వాటర్ తీసుకోవాలన్నమాట. సో నేను ఈసారి చేసేటప్పుడు మీకు చూపిస్తాను. ఇదైతే మిస్ అయింది, ఎందుకంటే నాకు నిన్న అసలు టైం లేదు, అందుకే ఫాస్ట్గా చేసాను వీడియో తీసుకోకుండా. సో ఇప్పుడైతే పల్లి చిక్కి రెడీ చేసేద్దాం.
ఎస్, మొత్తానికి పల్లీలు అయితే మంచిగా వేగిపోయినాయి చూసారా. ఈ కలర్లో వస్తే చాలు మనకు, ఎందుకంటే లోపల పప్పు కూడా ఈవెన్గా మనకు వేగిపోయిందంటే తినేటప్పుడు బాగుంటుంది, పొట్టంతా మనం తీసేస్తాం కాబట్టి. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఇలాంటి ఒక పెద్ద దాంట్లో మనము పోసేసుకొని కాసేపు చల్లారనిచ్చుకుందాం. ఇలా ఒక 10 మినిట్స్ మనం ఇలా ఉంచేసామంటే చల్లగా అయిపోతుంది. అప్పుడు మొత్తం మనం అంతా క్రష్ చేసేసుకొని పొట్ట అంతా తీసేస్తాం. ఇవి చల్లారేలోగా మనము బెల్లం రెడీ చేసేసుకుందాం. బెల్లం పాకము దీనికి పల్లి చిక్కి కావాలి కాబట్టి. సో మనము పల్లీలు ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక 1.5 కప్పు బెల్లం తీసుకుందాం. ఇదేంటి ఒకటేమో లైట్ ఆరెంజ్ ఉంది, ఇంకొకటేమో డార్క్ బ్రౌన్ ఉందని చూస్తున్నారా? ఏం లేదు, యాక్చువల్గా ఇది డార్క్ బ్రౌన్ ఉండేది పౌడర్ అనమాట. జాగరీ పౌడర్ బుక్ చేసుకున్నా నేను. సో ఇది డార్క్ బ్రౌన్ ఉంది, ఇదేమో ఉండలు ఉండలు ఉందనమాట. సో రెండు వచ్చేసి కలర్ డిఫరెన్స్ అయిపోయింది అనమాట. సో దీన్ని ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొనేసి వేడి చేసేసుకుందాం. జస్ట్ ఇలా స్టవ్ ఆన్ చేసుకొని కలుపుతూ ఉంటే చాలు, ఒక్క చుక్క కూడా మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ఆ వేడికి అదే కరిగిపోతుంది అనమాట. సో ఇక్కడ చూసారా ఎంత బాగా మొత్తం మెల్ట్ అయిపోయిందో. ఇది ఇంకా చాలా టైం పడుతుంది మెల్ట్ అవ్వడానికి. మనం వాటర్ పోసుకున్నాం అనుకోండి, ఇది బెల్లం పాకం కరెక్ట్గా రావడానికి చాలా టైం పడుతుంది. సో ఒక్క చుక్క కూడా వాటర్ లేకుండా ఇలా చేసుకుంటే మనకు తొందరగా పాకం అనేది రెడీ అయిపోతుంది అనమాట. సో ఈ పాకం రెడీ అయిపోయే లోపల మనము బటర్ పేపర్ని సెట్ చేసి పెట్టుకుందాం. సో ఇక్కడ ఈ పల్లీలు ఇదంతా రెడీ అయిపోయాక మనం బటర్ పేపర్ మీద వేసుకోవాలి కాబట్టి నేనైతే బటర్ పేపర్ని రెడీ చేసుకున్నా. దీనికి మనం ఈ నెయ్యిని పూసుకొని రెడీగా పెట్టుకుందాం. ఇలా మనం నెయ్యి అంతా కూడా ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసేసుకుంటే ఆ పల్లీలు చిక్కి రెడీ అయిన వెంటనే మనం దీని మీద వేసేసుకోవచ్చు అనమాట. సో అప్పుడు మనకు తీయడానికి కూడా ఇవి ఆరిపోయిన తర్వాత నీట్గా వస్తాయి. నేనైతే ఇదే ఫస్ట్ టైం చేస్తున్నా, చెప్పాను కదా. ఒకసారి ఇలా చేస్తే రాలేదనమాట. స్టీల్ ప్లేట్లో నెయ్యి వేసి పెట్టాను, అది సరిగ్గా రాలేదు. సో ఇప్పుడు ఇక్కడ దీంతో ట్రై చేస్తున్నా, ఇది కూడా వస్తుందో రాదో తెలీదు, ఫస్ట్ టైం కాబట్టి. దీంతో పాటు మనము పల్లీలని మనం రోల్ చేయాల్సి వస్తుంది కాబట్టి దీనికి కూడా మనము నెయ్యి అప్లై చేసి తీసుకుందాం. ఇలా మొత్తం నెయ్యి అప్లై చేసామంటే మనకు పల్లీది అతుక్కోకుండా నీట్గా వస్తుంది అనమాట.
సో ఈ రెండైతే ఇప్పుడు రెడీ. సో ఇక్కడ చూసారా మొత్తం ఎలా విస్కస్ విస్కస్గా అయిపోయిందో. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం, అప్పుడు టేస్ట్ బాగుంటుంది అనమాట. ఒక స్పూన్ నెయ్యితో పాటు కొంచెం బేకింగ్ సోడా కూడా తీసుకుంటున్నాను. బేకింగ్ సోడా తీసుకోవడం వల్ల మనకు మంచిగా పలుకులు పలుకులుగా క్రంచీగా వస్తుంది అనమాట మనకు విరిచేటప్పుడు కూడా. సో ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకుందాం. సో అక్కడ బెల్లం పాకం రెడీ అయ్యేలోగా మనము ఇదంతా ఇట్లా మ్యాష్ చేసేసుకుందాం. ఇక్కడ చూడు, హాయ్ చెప్పు వాళ్ళకి. ఇలా మొత్తం పైన పొట్టంతా తీసేసుకొని ఇలా రెండుగా విడగొట్టుకోవాలన్నమాట మనము. ఇక్కడ చూసారా పాకం కూడా నీట్గా రెడీ అయిపోయింది. సో ఇది రెడీ అయ్యింది లేదు అనేది మనం ఎలా గుర్తుపడతామంటే కొంచెం వాటర్లో ఇలా మనము వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇలా పెట్టుకుంటాం కదా, ఒక 1-2 సెకండ్స్ తర్వాత ఇలా వాటర్లో వేసిన దాన్ని ఇలా మనం విరిస్తే టప్ అని సౌండ్ రావాలి. చూసారా ఇలా నీట్గా విరిగిపోయింది. సో that ఇలా ఉంటే మనకు పాకం రెడీ అయిపోయినట్టే. సో ఇప్పుడు ఈ పల్లీలన్నీ కూడా వేసి కలిపేసుకుందాం.
సరే.
సో ఇప్పుడైతే మనకి ఏమైందంటే ఈ పాకంలోకి పల్లీలు మొత్తం చాలా ఎక్కువైపోయినాయి, పాకం సరిపోలేదు.
వేయాల్సింది పల్లీలు తక్కువ ఎందుకు వేసినావు?
ఏమో వీడియోలో ఒక కప్ ఏంది, ఒక కప్పు పల్లీలకి ఒక కప్పు జాగిరి అన్నారు. సర్లే ఇప్పుడు ఇదంతా ఇప్పుడు పక్కన పెట్టేసి
మేబీ వాళ్ళు ఎక్కువ వాటర్ పోసినారేమో జాగరికి, నువ్వు తక్కువ పోసినావేమో. ఆ?
వాళ్ళు అసలు వాటర్ తీసుకోలే, నేను కూడా ఇప్పుడు వీడియోలో వాటర్ వద్దని చెప్పిన. సరేలే ఇప్పుడు ఏం చేస్తా అంటే మళ్ళీ నేను బెల్లం తీసుకొని పాకం రెడీ చేస్తా.
సరే, టైం పడుతుందేమో కదా.
టైం పడుతుంది, అందులోపల ఇది కూడా గట్టిగా అవుతుంది. ఏం చేయాలో అర్థం కావట్లే, చూద్దాం.
లేదు, అది బాగానే ఉంది కదా, ముద్దలు కట్టేసింది కదా,
ముద్దలు కట్టేయాలా ఇట్లా ఇట్లానా?
అయిపోతుంది ఇంకా. మరీ ఎక్కువ పాకం ఏం అవసరం లేదు మమ్మీ, ఇంత ఎనఫ్. లేదు మమ్మీ, పాకం ప్రాబ్లం కాదు, పాకం తక్కువ కాదు, పాకం విస్కస్ అదే ఏంది ఫ్రీగా లేదు, లూజ్గా లేదు, అంతే తేడా.
లేదులే కొంచెం తక్కువ కూడా అయింది. బెల్లము కొంచెం బెల్లం వేసి ఇది చేస్తా. ఇప్పుడు మళ్ళీ కొంచెం బెల్లం యాడ్ చేస్తున్నా. యాక్చువల్లీ ఏమైందంటే మా వారు చెప్పినట్టు ఈ బెల్లం చాలా విస్కస్గా అయిపోయింది, చాలా గట్టిగా ఉంది. కొంచెం వాటర్ పోసింటే సరిపోయేదేమో. యాక్చువల్లీ నేను వీడియోలో చూసిన వాటర్ అసలు వేయాల్సిన అవసరం లేదని, అందుకే అదే ఫాలో అయిపోయినా. ఎనీవే ఇప్పుడు మళ్ళీ కొంచెం బెల్లం వేసి చేస్తున్నా, చూద్దాం.
ఏం
ఇప్పుడు ఏం చేయాలి? దీంట్లోకి వేసేద్దునా?
వేసేసుకో అది కూడా చూడు.
ఇప్పుడేనా? కానీ ఇదేమో పాకం రావాలి అది ఇది అంటారే, ఇంకా కాలే, ఇప్పుడే స్టార్ట్ అయింది.
పాకం ఏం కాలేదు అది.
వీడు తింటున్నాడు అవే. అమ్మా,
ఇవి ఎక్స్పర్ట్స్తో కూర్చొని చేయాలి ఇట్లాంటివి యాక్చువల్లీ. కానీ ఏంటంటే ఫస్ట్ టైం కదా, పోయినా కూడా నీకు ఇబ్బంది ఉండదు.
ఫస్ట్ టైం చేసినప్పుడు. సరే ఇప్పుడు ఇది ఇంకా వేసేద్దునా?
గోల్డెన్.
వేసేసి మొత్తం నీళ్ళు వేసేసుకో ఇంకా.
అమ్మా అమ్మా
మళ్ళీ అంత గట్టిగా అయిపోతే
ఎందుకు
అమ్మ, ఎందుకు వద్దమ్మా ఇది?
ఇంకేం చేయలేము మేము, నీకు దారి లేదు, గట్టిగా అయిపోయిందా అని నువ్వు ఆ పాకం ఏం చేసుకుంటావు, అవునా కదా? నీకు అది ఒక్కటే దారి ఉంది ఇప్పుడు. అంత వేసేసి మూత మొయ్యి మమ్మీ, వేడికి అంతా ఏమవుతుంది తెలుసా, మొత్తం అంతా లూజ్ అయిపోతుంది. మొత్తం వేసి అవుతుంది.
లూజ్ అవుతుందా? ఇది గట్టి గట్టిగా ఉంటుందా?
నువ్వు వెయ్యి మూత మూస్తే ఆ స్టీమ్ కన్నా మొత్తం లూజ్ అయిపోయి మొత్తం వేసేసేయి,
మొత్తం వేస్తే అంత గట్టిగా అవుతుంది. కానీ ఫస్ట్ ఈ గట్టి గట్టిగా ఉన్న పాట అంతా వేసేస్తా.
మిగతాది ఏం చేస్తావు?
మళ్ళీ మళ్ళీ కావాలంటే మళ్ళీ.
కొట్టిన ఎంతసేపు చేసుకుంటావు? ఇంకోసారి పెట్టుకోకు మమ్మీ నువ్వు ఇట్లా రానప్పుడు.
కానీ అరే ట్రై చేయాలి కదా కన్నీ.
వద్దు నీకు ట్రై వద్దు, బొక్కొద్దు, ఒక పడేసేది ఎక్కువ అయిపోయింది ఇది.
ఎందుకు పడేస్తాం? ఇదేమైనా పడేస్తామా?
మొన్న గోధుమ పిండి కూడా అట్లే పడేస్తున్నావు.
అది ఏమవుతుంది లేవే,
అట్లా ఎప్పుడు పడేయకు మమ్మీ.
కానీ ఎందుకు ఇది బయటికి వేసుకోకూడదు?
ఏమి అది బాగాలేదు చిన్న, అది ఆడుకునేది పెట్టుకునేది కదా. ఇట్లా కొడితే పల్లీలు ఇరిగిపోతాయి బంగారి. నేను చెప్పింది చెయ్యి, వేడికి పల్లీలు ఇరిగిపోతాయి మమ్మీ, గలీజ్గా అవుతుంది. నేను చెప్పేది నువ్వు మూత మొయ్యి, హీట్కి మొత్తం బయటకు వచ్చేస్తుంది, అది లూజ్ అయిపోతుంది.
వస్తుందా? ఇది ఇట్లా ఇట్లా అట్టలు అట్టలు కట్టుకుపోతుందా?
మంట పెట్టి సాగు ఫస్ట్.
మంట పెడితే మాడిపోతుంది, మంట పెట్టకు.
కొంచెం మంట పెట్టి నీకు వేడికి స్టీమ్ రావడానికి, ఇంకేం చేయలేము, ఇంకో దారి లేదు.
ఏమో ఇంకా ఫైనల్గా ఇట్లా చేసి అయితే పెట్టేసిన. ఇక్కడ ఏమైందంటే పల్లీలు తక్కువ అయిపోయినాయి. నేను రెండోసారి కూడా బెల్లం పాకం చేసేసరికి బెల్లం ఎక్కువ అయిపోయింది. ఇక్కడేమో ఇది బెల్లం మరిగి మరిగి మొత్తం నల్లగా అయిపోయింది పెన్నం అంతా కూడా. ఇదైతే చూసారా మొత్తం ఎట్లా తుక్కపోయిందో, వామ్మో. ఇక్కడేమో ఇవి ఇలా మిగిలిపోయాయి. ఈరోజు ఇంత అట్టర్ ఫ్లాప్ అవుతుందని అయితే అనుకోలే. యాక్చువల్గా నాకు ఇది రాదు, కానీ ఏమైనా ట్రై చేస్తే నాకు అది వచ్చేది. నాకు పెళ్ళయ్యేంత వరకు చపాతీలు చేయడం, దోశ చేయడం తప్పితే మిగతా వంటకాలు ఏవి వచ్చేవి కాదు. అన్నీ పెళ్ళయ్యాక నేర్చుకున్నా.
సో ఈ పిండి వంటలు చూసారా, ఇవి ఇక్కడ చేశాను కదా, ఇవి ఏంటి గోధుమ పిండితోటి నేను స్టార్టింగ్లో చెప్పినట్టు అవన్నీ కూడా నేను పెళ్ళయ్యాక నేర్చుకుంది. ఇది ఒక్కటే, ఇది సెకండ్ టైం నేను చేయడం పల్లి చిక్కి. ఫస్ట్ టైమే బాగా వచ్చింది ఇప్పుడు చేసిన దాంతో పోలిస్తే. సో ఇప్పుడేమో అంత గందరగోళం అయిపోయింది ఇల్లంతా కూడా. నేను పెన్నం అయితే నాకు దీన్ని చూస్తుంటే నవ్వుతున్నా జస్ట్ పైకి, కానీ అరే అసలు ఎందుకు ఇట్లా చేసినా అని చాలా బాధగా ఉంది. ఎందుకు రాలే, ఎక్కడ మిస్టేక్ అయిందనేది తెలియట్లేదు నాకు. ఏమో నేను చేసిన దాంట్లో నా మిస్టేక్ మీకు ఏమైనా అర్థమైతే కామెంట్ చేయండి. చాలా ఫీలింగ్ ఎట్లనో ఉంది నిజంగా. అంటే ఎన్ని పల్లీలు, ఆల్మోస్ట్ 2 కప్పులు పల్లీలు అంటే నాకు తెలిసి ఒక అర్ధ కేజీ ఉండింటాయి, ఒక అర్ధ కేజీ బెల్లము అంతా అంటే వేస్ట్ అయిందని కాదు కానీ నా బాధ ఏంటో చెప్పలేకపోతున్నా, feeling so bad actually. So ఇట్లయితే ఎండ్ చేస్తున్నా ఇంకా వీడియోనైతే. సో ఇది నేను యాక్చువల్గా ఈరోజు బాగా వస్తుంది, ఫస్ట్ టైం చేశాను కదా ఈరోజు. ఫస్ట్ టైం నాకు ముద్దలు కట్టాను, ఆ క్యూబ్స్ లాగా చేయలేదు. సో ఈరోజు క్యూబ్స్ లాగా కూడా ట్రై చేద్దామని 2-3 వీడియోలు చూసి మరీ ట్రై చేశాను. సో ఫస్ట్ టైం కంటే కూడా దరిద్రంగా వచ్చింది. సో ఇదండి ఇవాళ వీడియో అయితే. అసలు ఇది వీడియో పోస్ట్ చేయాలంటే కూడా నాకు ఎట్లనో ఉంది, అసలు చేయబుద్ధి కావట్లే. కానీ ఇంత కష్టపడి నేను వంట ఎంతసేపు తీస్తానో, ఎంతసేపు చేస్తానో, ఆ వంట చేసేకి డబల్ పని ఉంటుంది నాకు వీడియో తీసుకోవాలంటే. సో నేను ఇంత కష్టపడి వీడియో తీసుకున్నా కదా అని చెప్పి మాత్రమే పోస్ట్ చేస్తున్నా. సో ఈరోజు నా కష్టం అంతా కూడా వేస్ట్ అయిపోయింది. సో ఇదండి వాళ్ళ వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే అని నేను మాత్రం అనను, ఎందుకంటే ఆబ్వియస్గా ఎవరికి నచ్చదు ఇది, ఎవరు ఇలా చేయరు కూడా వంటలు. సో అదండి వాళ్ళ వీడియో అయితే. ఇలా సాడ్గా ఎండ్ చేసేస్తున్నా. బాయ్, మళ్ళీ నెక్స్ట్ మంచి వీడియో అయితే జోష్ వీడియో అయితే కలుద్దాం. బాయ్. ఇదేమో ఇక్కడ మొత్తం అతుక్కుపోయింది, బటర్ పేపర్కి అంత నెయ్యి పూసి మరీ పెట్టాను. ఇక్కడ మొత్తం అతుక్కుపోయింది చూసారా, పేపర్ పేపర్ ఎట్లా అతుక్కుపోయిందో అబ్బా. ఈరోజు నా కిచెన్ మొత్తం గందరగోళంగా అయిపోయింది. నా లైఫ్లో ఫస్ట్ టైం మరీ ఇంత వరెస్ట్ సిచ్యువేషన్ని నేను ఫేస్ చేస్తున్నా. అసలు ఇది ఇప్పుడు తినడానికి కూడా అవ్వదు, ఇలా పేపర్ అతుక్కుంటే ఎప్పుడు తినాలి ఇంకా మనం. బా కనీసం ఇది ఇలా చేసి ఎలాగో అలా తినొచ్చులే అని అనుకున్నా, ఇక్కడ ఇట్లా పేపర్ అతుక్కుంటే ఇంకేం తింటాం. నిజంగా బయటకు చెప్పలేకపోతున్నా కానీ చాలా బాధగా ఉంది. ఏంటో మరి ఇంత వరస్ట్గా అయితే ఎప్పుడు చేయలేదు నేను. ఇది ఇలా చూస్తుంటే నాకు అసలు ఎలానో ఉంది నా ఫీలింగ్. దీన్ని ఏం చేసుకోవాలో కూడా ఏం అర్థం కావట్లే. ఈ పేపర్ ఇదంతా ఉంది, కనీసం నార్మల్గా ఈ పేపర్ లేకపోయినా నార్మల్గానే తినేవాళ్ళం. ఇప్పుడు ఇక్కడ ఇట్లా పేపర్ ఉంటే ఇంకా తినడానికి కూడా రాదు ఇది.
వీడియోస్లో ఏమో నేను యాక్చువల్గా మంచి వ్యూస్ ఉన్నాయి, అంటే 2.3 మిలియన్ వ్యూస్ ఉన్నాయి ఒక వీడియోకి. ఆ వీడియో చూసి అలాంటివి 2-3 చూసి ఫేమస్ వాళ్ళవి చూసాను. సో వాళ్ళు నీట్గా ఈజీగా బటర్ పేపర్ మీద వేసి ఒక 2-3 అవర్స్ తర్వాత తీస్తే నీట్గా వచ్చేసింది. సో మనం కూడా అట్లే ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, ఏ తప్పు లేకుండా చేస్తున్నాం, సో వాళ్ళు చెప్పినట్టే చేస్తున్నాం అని. బట్ ఎప్పుడైనా రియాలిటీ వేరుంటుంది. ఇంకొకటి బాగా ఎక్స్పీరియన్స్ ఉంటేనే చేయాలి. ఇంకా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ ఇలాంటివి చేసేటప్పుడు ముఖ్యంగా ఎక్స్పీరియన్స్ పర్సన్స్ పక్కన ఉండి వాళ్ళ గైడెన్స్తో చేస్తే అప్పుడు మనకు వస్తుంది. ఇలా మాత్రం ట్రై చేయకూడదని ఇంకోసారి అస్సలు ఇంకా నా జీవితంలో ఇంకోసారి ఇది ముట్టనే ముట్టను ఇంకా.